ఇదిగో ఈవిడే వానర్ గారు. ఇక్కడ వానర్ గారు ఈవిడే.
ఆవిడండి, వాంటి గారు ఆవిడండి.
ఇక్కడ వస్తే ఈవిడ కొద్దిగా అడిగితే మరి తక్కువ రేట్లకి ఇప్పిస్తారు ఏమన్నా.
అదే అమ్మ మాట్లాడు,
సో ఇది ఇక్కడ మేకింగ్ నడుస్తుందండి.
మాట్లాడు తల్లి.
ఈ పేపర్ మీకు బయట నుంచి వచ్చిందండి?
బయట చేస్తారు.
ఓకే. సో ఇక్కడ గ్రేడింగ్ చేస్తున్నారు. ఇదేంటండి ఎస్పీ అండి?
కాదండి, మామూలు పీస్ అండి.
ఇది మామూలు పూతరేక?
అవునండి.
డ్రై ఫ్రూట్ పూతరేక?
కాదండి, మామూలుదే.
మామూలుదేనా? డ్రై ఫ్రూట్ చేయట్లేదా?
చేయట్లేదండి.
నువ్వు మాట్లాడమ్మా, చెప్పు. నువ్వే చేస్తా అంటే నేను సంవత్సరాలు పెట్టి చేస్తా ఉంటే చెప్పు.
చేస్తానండి.
ప్యూర్ గీ. సో ఇక్కడ ఆల్రెడీ ప్యాకెట్స్ ఉన్నాయి, తీసుకుని వెళ్ళిపోవటం. టక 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 చక చక చక. జనాలు చూసారు కదా ఎంతమంది ఉన్నారు.
ఏ మాలే
సో ఇక్కడ మేకింగ్ అయితే నడుస్తుందండి కంటిన్యూస్ గా. ఎన్ని రకాల పూతరేకులు ఉంటాయండి? మామూలు ఒకటి, ఎస్పీ
పత్రికలు అంటే సైజ్ అయితే మామూలే, అయితే 3 రకాల 4 రకాల సైజులు ఉంటాయి.
సైజ్ అయితే మామూలే.
Little, small, medium, big size, 4 సైజులు ఉంటాయి.
Okay okay
4 సైజుల్లో దాంట్లో ఇంకోటి అయితే అండి ఎస్పీ పూతరేకు ఉంటుంది, అదైతే బాదం పిస్తా ఉంటుందండి, అదొకటి ఫిక్స్ అయినా.
okay
అందుకని అయితే నాలుగు సైజులు ఉంటాయి.
ఓకే
దాంతో అయితే ఎస్పీ అయితే 5వ రకం.
ఓకే.
ఇవన్నీ పూతరేకులు ఇక్కడ తయారు చేస్తారన్నమాట.
Cost
cost 12, 16, 20, 24.
12ది
12ది 12 రూపాయలు అది ఒకటి.
ఒకటి, 20 రూపాయలు, 12 రూపాయలది 20 రూపాయలు,
ఇంకోటి అయితే 12, 16, 20, 24, 40.
16, 20, 40, 45 కూడా ఉంది. 45 అంటే
45 ఉందంటే అది బాదం పిస్తా, బాదం పిస్తా అది.
బాదం పిస్తా. ఓకే. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి?
సుమారుగా 30 సంవత్సరాలు నాన్న, 30 సంవత్సరాలు పెట్టి చేస్తున్నాం.
సుమారుగా 30 సంవత్సరాలు. ఓకే.
ఇక్కడ సుమారుగా మాకు వర్క్ చేసే వాళ్ళు అయితే ఒక 300-400 మంది ఉంటారు మొత్తం అయితే చేస్తారు. మాకు 10 షాపులు ఉన్నాయి, అదేంట్లో 18 షాపులు ఉన్నాయి.
ఓకే, అదేలేండి.
షాపులు కూడా
ఇక్కడ అక్కడే తయారవుతూ ఉంటాయి ఇక్కడికే.
ఇక్కడ లేదు లేదు, ఇక్కడి నుంచే తయారు. ఇక్కడ ఒకటి వర్క్ షాపులు, అక్కడ రోడ్డు మీద ఒకటి, అక్కడ ఒకటి, 3 వర్క్ షాపులు ఉన్నాయి.
ఆహా,
3 వర్క్ షాపుల నుంచి వేరే షాపులకి వెళ్తాయి.
ఓకే అండి, సరే అండి.
ఓకేనా? అది
సో ఇది 12 అండి, ఎంత ఇది?
అది 15 అమ్మ. అది అంటే 16 మనకి బయట షాపుల్లో, ఇక్కడైతే 15.
ఇది ఆహా, ఓకే.
ఒక అమ్మాయి చేయండి, అమ్మాయి అయితే దాన్ని చేయండి, అది తలకి కింద దాన్ని మాత్రం కట్ షూట్ చేయండి.
దీంట్లో మెయిన్గా డ్రైవ్ చేసేదండి గీ అండి.
గీ గీ గీ
గీ, ప్యూర్ గీ, నెయ్యి, బాదం పప్పు, పిస్తా పప్పు అక్కడక్కడ తగులుతున్నాయి.
అలా ఉంటాయి.
ఇది షుగర్ పౌడర్ అండి, బెల్లం పౌడరా?
బెల్లం పౌడర్, అది బెల్లం పౌడర్ కొడుతున్నారుగా.
షుగరే కూడా ఉంటాయా? బెల్లం ఒకటేనా, షుగర్ కూడా రెండు ఉంటాయా?
షుగర్ కూడా ఉంటుంది, అది ఏర్పాటు కూడా ఉందండి షుగర్.
atreyapuram, atreyapuram famous అని అందరూ అనుకుంటారు, కానీ ఇన్ జనరల్గా నేను చాలా చాట్లు విన్నది ఏంటంటే manchili putharekulu top level extraordinary అని చెప్పి, దాంట్లో భగవాన్ పూతరేకులు అని,
కానీ
మంచిలో ముఖ్యంగా భగవాన్ పూతరేకులు
bhagwan pootharekulu నెంబర్ 1 అని చెప్పి నేను ఇప్పుడు దాకా విన్నాను, చాలాసార్లు విన్నాను, యూట్యూబ్లో చూశాను, నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది తెచ్చారు.
Mouth publicity.
So అండ్ మీరు ఎలా అనుకుంటున్నారు, బాగుందని అనుకుంటున్నారా?
uncle ఏమో అది కొట్టు.
అంటే టేస్ట్ చేస్తుంటారు కదా ఒకటి రెండు, జస్ట్ అడుగుతున్నాం అంతే.
హైదరాబాద్ కూకట్పల్లి టెంపుల్ బస్ స్టాప్ లో ఒక షాప్ అని చెప్పాడు. పూతరేకులు అంటే అయ్యి అంటారమ్మా, అవి కాదు భగవాను, మీరు నా దగ్గర అమ్ముతున్నాను కాదు, మీరు ఎప్పుడైనా కొనాలనుకున్నా సరే భగవాన్ పూతరేకులు అని చెప్పాడు కాబట్టి ఎత్తుకొని వచ్చాం.
ఓకే,
అది
గూగుల్ మ్యాప్స్ చూపండి, ఇంకా అన్న నమ్మట్లేదు.
లేదు లేదు, ఇన్ జనరల్గా.
లేదు. ఇదిగోన్నా మీది.